ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గత మూడు రోజుల నుంచి శ్రీ ఆదివారాహి అమ్మవారి ఆలయంపై జరిగిన దాడుల గురించి ఈరోజు పోలీసు వారు వచ్చి పంచనామా చేసుకుని వెళ్ళారు. హిందూ సంఘాల వాళ్ళు అంతా ఇది దాడి జరిగిన మూడు రోజులైనా కూడా ఇంతవరకు ఎవరిని అరెస్టు చేయలేదని, ముందు వారందరినీ అరెస్టు చేసి కోర్టులో సబ్మిట్ చేయాలని హిందూ సంఘాల వాళ్ళందరూ వాళ్ళ మద్దతుని తెలియజేస్తున్నారు. ఇలాంటి ఆలయంపై దాడులు చేసిన వారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని, దీని వెనుక ఎంత పెద్దవారు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని హిందూ సంఘాలు అంతా సంఘటితమై ఈ విషయం మీద ఇంకా శ్రీ ఆదివారాహి అమ్మవారి ఆలయ నిర్మాణం చేసేటంత వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తారు.
అదే నానా ఇది ఎత్తండి.
వాళ్ళు వచ్చేంత ఎత్తుకుపోయినారే.
అది ఒకరు ఒక చేతిలో ఏదన్నా
రండి రండి రండి.
దాంట్లో రాయాలి, అక్కడ ఉండే విగ్రహం. దా విష్ణు, నేను ఎత్తుకో. ఇవన్నీ
అది వద్దు అది వద్దు.
ఇది పెట్టాలి కదా సార్, సార్ ఇది పెట్టాలి కదా. అంటే దీంట్లో రెండు చేతులు కనపడలేదు.
ఉన్నాయి ఉన్నాయి స్వామి, నాలుగు నాలుగు ఎనిమిది ఉన్నాయి. విగ్రహాలు విరిగినట్టు దాని దానిపైన పెట్టిందా?
డ్యామేజ్ ఈ పైన ఇది అయిపోయింది, ఈ పక్క శంకు చక్రాలు ఉండాలి, చక్రం ఉంది. పంచలో విగ్రహాలు ఇవి, వారాహి వారాహి అమ్మవారే.
కనపడేంత వరకే డ్యామేజ్ అయింది కదా, అయితే అట్లే పెట్టే.
లేదు స్వామి. క్యాచ్ క్యాచ్ మేము క్రికెటర్ ఇస్తే తీసుకోం, వేస్తేనే పట్టుకుంటాం.
కోర్టులో చూపియాలి
కోర్టులో ఏంది సార్, అదేమన్నా సాక్ష్యమా సార్?
సాక్ష్యం.
మాత చాలా బాధాకరమైన విషయం. ఈ సంఘటన జరిగి మూడు రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు నిందితులను అరెస్టు చేయకపోగా వారాహి అమ్మవారిని తీసుకెళ్లి కటకటాల్లో పెట్టినట్టు అయిపోయింది పరిస్థితి. అమ్మవారిని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టుకున్నారు తప్పితే నిందితులు యథేచ్ఛగా తిరుగుతున్నారు. నిన్న వాళ్ళు ప్రెస్ ప్రెస్ క్లబ్కి వెళ్ళి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. అయ్యా, గతంలో అన్నమ అన్నమయ్య సర్కిల్లో అన్నమయ్య మీద చిన్న టోపీ పెట్టిన దానికి మీరు వెంటనే స్పందించి సీసీ కెమెరాలు పట్టుకొని ఒక ఒక అతను పట్టుకొని వచ్చి ఇతను పిచ్చోడు, ఇతనే పెట్టాడు కావాలంటే చూడండి అని సీసీ కెమెరా యుద్ధ ప్రాతిపదిక మీద చూపించారు. ఒక టోపీ పెట్టిన దానికి అన్నమయ్య మీద. అలాంటిది వారాహి అమ్మవారి చేతులు నరికేసి గుడినే సమూలంగా నేలమట్టం చేసేసినా కూడా వారిని ఇంతవరకు మీరు వారి మీద చర్యలు తీసుకోలేదు అని అంటే మాకు చాలా అనుమానాలు కలుగుతున్నాయి. మేము ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే భారతదేశంలో ఉన్నామా, మేము హిందువులమా లేకపోతే పాకిస్తాన్లో ఉన్న హిందువులమా, భారతదేశంలో ఉన్న హిందువులమా అని అనుమానం కలుగుతుంది. దయచేసి వెంటనే ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ గుడిని ధ్వంసం చేసిన వారిని, ధ్వంసం చేయబడడానికి కారణమైనటువంటి ఆ జేసీబీలు, ఆ ట్రాక్టర్లు ఇంతవరకు ఒక్క దాన్ని కూడా మీరు పట్టుకోలేదు అని అంటే ఏం జరుగుతుంది? ఏ ఏ విధంగా ప్రలోభాలకు లేకపోతే మీరు బా ప్రలోభాలకు లొంగారా? పోలీసులు మేము ప్రాధాయపడుతున్నాం, మేము మాకున్న రక్షణ మీరే మీరే మీరు ఆలస్యం చూపిస్తే, అలసత్వం చూపిస్తే మేము ఎక్కడికి పోవాలో ఎవరికి చెప్పుకోవాలా? ప్రభుత్వానికి చెప్దామంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడే ఈ పని చేశాడు. ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఎందుకు స్పందించట్లేదు? చంద్రగిరి ఎమ్మెల్యే గారు నాని గారు మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాం, మీ పేరే చెప్తున్నారు, మీ అనుచరుడు అని చెప్తున్నారు, మీ ప్రధాన అనుచరుడు అని చెప్తున్నారు కిషోర్ కుమార్ రెడ్డి అతను చేశాడని చెప్తున్నా, మీరు ఇంతవరకు స్పందించలేదు. వచ్చి ఈ సంఘటన మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ సంఘటన కనీసం మీరు పర్యవేక్షించలేదు. ఎందుకు ఎందుకు మీకు హిందువుల మీద ఇంత మీకు ద్వేషమా లేకపోతే ఏంటి? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, మీరు వారాహి మాత, మీరు వారాహి మాతని తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేశారు. మీరు మీ వాహనం కూడా వారాహి వాహనము, మీ వాహనాన్ని కూడా అదే పేరు పెట్టుకున్నారు. అలాంటి మాత చేతులు నరికేసి గుడిని సమూలంగా ధ్వంసం చేసిన మీరు మీ దగ్గర నుంచి స్పందన రాలేదు అని అంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీరు గాన యుద్ధ ప్రాతిపదికన వారిని గాన లోపల వెయ్యకపోతే హిందూ సంఘాలం ఇంకా వేల సంఖ్యలో మేము వచ్చి మా నిరసన మేము తెలియజేస్తాం. ఖచ్చితంగా దీన్ని సాధించేంత వరకు ఇక్కడ వారాహి స్వామి వారాహి అమ్మవారి గుడిని తిరిగి ప్రారంభించేంత వరకు మేము ఎంత పోరాటానికైనా సిద్ధం, మా ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. జై వారాహి మాత, ఓం నమ శివాయ.